Hi friends, welcome to Shalini Nature Videos. ఈ రోజు మరో ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మనం ఈ రోజుల్లో ఎక్కడ చూసినా Plastic అనేది మానవ జీవితంతో పెనవేసుకుపోయింది. అయితే ఈ రోజుల్లో ప్రతి చిన్న అవసరానికి Plastic నే మనం నిత్యం వాడుతున్నాం. Plastic వినియోగం అనేది ప్రకృతిపై పెను ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ Plastic కి సంబంధించిన సూక్ష్మ అవశేషాలతో మన పరిసరాలన్నీ నిండిపోతున్నాయి. వీటినే Microplastic గా పిలుస్తారు. ఇది గాలి, నేల, సముద్రాల నుంచి మొదలుకొని మారుమూలలో ఉన్న పర్వతాల వరకు వ్యాప్తి చెందుతున్నాయి. అయితే ఈ మైక్రోప్లాస్టిక్స్ మన శరీరంలో వివిధ అవయవాల్లో ఇప్పటికే బాగా పేరుకుపోయాయని పరిశోధనలో వెల్లడయ్యింది. ఇంతటితో ఆగకుండా అవి చివరికి మేఘాల్లోకి సైతం వెళ్ళాయని శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. దీని వలన వాతావరణంలో పెను మార్పులకు లోనవుతుందని పేర్కొన్నారు. అయితే ఇప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ Microplastic వలన మానవాళికి పెను ప్రమాదం తప్పదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే Microplastic అంటే ఏమిటి? 5 మిల్లీమీటర్ల కన్నా చిన్నగా ఉండే Plastic తునకలను Microplastic గా పేర్కొంటారు. ఇది దుస్తుల ప్యాకేజింగ్, కారు టైర్లు మొదలైన వాటి నుండి ఎక్కువగా వెలువడుతుంటాయి. అయితే జపాన్లోని పర్వతాలకు ఎగువన ఉన్న మేఘాల్లో ఈ Plastic గ్రాన్యూల్స్ ను పరిశోధకులు ఇటీవలే గుర్తించారు. ఈ మేఘాల యొక్క ఉపరితలాలు నీటిని ఆకర్షించే రీతిలో ఉన్నట్లుగా శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ నేపథ్యంలో లోతైన పరిశోధనకు China కు చెందిన Vaanyang నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందం నడుం బిగించింది. దీనికోసం తూర్పు China లోని టాయ్ పర్వతానికి ఎగువన ఉన్న మేఘాల నుంచి 28 నమూనాలను సేకరించడం జరిగింది. వాటిని ఈ శాస్త్రవేత్తల బృందం విశ్లేషించినప్పుడు విస్మయకర అంశాలు వెలుగులోకి వచ్చాయి. అవి తక్కువ ఎత్తులో ఉన్న దట్టమైన మేఘాల్లో భారీగా మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయని వారు గుర్తించారు. ఈ రేణువులన్నీ Polyethylene, Terephthalate, polypropylene, Paaliithilin మరియు పాలీస్టైరిన్, Paaliamide వంటి సాధారణ పాలిమర్లతో తయారయ్యాయి. ఈ సూక్ష్మ ప్లాస్టిక్స్ సాధారణంగా 100 మైక్రోమీటర్ల కంటే తక్కువ పొడవునే కలిగి ఉంటాయి. ఈ మైక్రోప్లాస్టిక్లో కూడా పాతబడిన మరియు గరుకైన ఉపరితలం కలిగిన రేణువులకు Sesam, Padarasam, Oxigen ఎక్కువగా అతుక్కొని ఉన్నాయి. ఇవి మేఘాలుగా ఏర్పడటానికి దోహదపడొచ్చు అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే ఈ Microplastic రేణువులు మేఘాల్లోకి వెళ్లిన తీరును Vaanyang బృందం కంప్యూటర్ నమూనాలతో సహా విశ్లేషించడం జరిగింది. దాని ప్రకారం టాయ్ పర్వతానికి ఎగువన ఉన్న మైక్రోప్లాస్టిక్స్ సముద్రంపై నుంచి కానీ సమీపంలోని పర్వతాల నుంచి కానీ వచ్చినవి కావు. ఇవి జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుంచి వచ్చిన గాలి ప్రవాహమే వీటిని అక్కడికి చేర్చాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. అదేవిధంగా మేఘాల్లోని అతి నీలలోహిత కాంతి ఇతరత్ర అంశాల వలన ఈ మైక్రోప్లాస్టిక్స్ పరిమాణం చిన్నగా వాటి ఉపరితలం గరుకుగా తయారవుతుందని ల్యాబ్లో జరిగిన ప్రయోగాల్లో వెల్లడైంది. దీనికి తోడు మేఘాల్లోని వాతావరణం తాకిడికి గురైన రేణువులు Sesam, Padarasam, ఆక్సిజన్లను ఎక్కువగా కలిగి ఉంటాయని కూడా పరిశోధనలో తేలింది. అయితే మేఘాల వల్ల ఈ Plastic రేణువుల్లో మార్పులు కూడా జరుగుతాయట. ఫలితంగా అవి మేఘాలు ఏర్పడే తీరును, గాలిలో లోహపు రేణువులు గమ్యాన్ని మార్చేస్తాయి. అయితే ఈ Microplastics మేఘాల్లో చేరడం వలన నష్టం ఏమైనా ఉందా అనే విషయం ఇప్పుడు చూద్దాం. భూ వాతావరణ వ్యవస్థల నియంత్రణకు మేఘాలు కీలకం. ఇవి వర్షాలు కురిపిస్తాయి. అలాగే మంచు ఏర్పడటానికి కూడా దోహదపడతాయి. అలాగే సూర్యకాంతిని అంతరిక్షంలోకి పరావర్తనం చెందించి భూ ఉష్ణోగ్రత నియంత్రణకు దోహదపడతాయి. తద్వారా పుడమిని, భూమిని చల్లపరచడానికి సహాయం పడతాయి. ఈ నేపథ్యంలో మేఘాల్లో Plastic రేణువులు ప్రభావంపై కాలిఫోర్నియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. అందులో వెలుగు చూసిన కీలకాంశాలు ఏంటంటే, మొదటగా Microplastic రేణువులు అనేవి మేఘాల లక్షణాలను మార్చేస్తాయి. సూర్యకాంతిని కూడా పరావర్తనం చెందించి భూ ఉష్ణోగ్రతను నియంత్రించే సామర్థ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇది భూతాపానికి, ఉష్ణోగ్రతను పెంచడానికి దారితీస్తుంది. అదేవిధంగా మేఘాల్లోని Plastic రేణువులు ఇతర కాలుష్య కారకాలకు వాహకాలుగా పనిచేస్తాయి. పరిసరాల్లోని అనేక విషతుల్య రసాయనాలను అవి పోగేసుకుంటాయి. తర్వాత మేఘాల్లో అవి చేరినప్పుడు వాతావరణంలోకి ఆ కాలుష్య కారకాలను విడుదల చేస్తాయి. తద్వారా పర్యావరణ వ్యవస్థలకు, మానవ ఆరోగ్యానికి ఇవి Microplastics తీవ్ర హానిని కలిగిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.